దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. యేసయ్య ప్రేమ సంఘం తరపున మీకు మీ కుటుంబములకు శుభములు. ప్రియులరా, చూడండి, ఒక మనిషి రాకడా పోకడా ఎవరికీ తెలియదు. ఎప్పుడు పుడతామో ఎప్పుడు మరణిస్తామో కూడా తెలియనటువంటి పరిస్థితులు. ఈరోజు ఈ యొక్క మార్చి ఇరవై ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు ఈరోజు అందరూ మరి విషాదకరంగా, క్రైస్తవ సమాజం అంతా కూడా విషాదకరంగా ఉంది. Pagadala ప్రవీణ్ గారు మరి హఠాత్తుగా మరణము, ఆయన దేవుని దగ్గరికి పిలువబడ్డము మరి మనం అందరం చూస్తున్నాము. కాబట్టి ఈ యొక్క రాకడా పోకడా మనకే అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. అందుకనే క్రైస్తవ సమాజానికి కానీ అన్యులకు కానీ మరి అందరికి కూడా ఒక క్రైస్తవం అనేది దిక్సూచిగా, ఒక మార్గముగా, మార్గదర్శిగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రాకడా పోకడా తెలియదు కాబట్టి మనము ఆ పరలోక రాజ్యానికి వారసులం కావాలా. ప్రతి ఒక్కరం కూడా పరలోక రాజ్యంలో ఉండాలి. నరకములో ఎవ్వరూ ఉండకూడదు. అందరూ నరకాన్ని తప్పించబడాలని ఈ యొక్క క్రైస్తవ సమాజం అంతా పోరాడుతుంది. అందులో Pagadala ప్రవీణ్ కూడా ఆయన ఎంతగానో క్రైస్తవ సమాజం కోసం పోరాటం చేశాడు, ఎన్నో మాటలు పడ్డాడు. అలాగే బైబిల్లో కూడా ఒక మాట ఉంది. పేతురు గారు రాసినటువంటి రెండో పత్రికలో, క్షమించాలి, మొదటి పత్రిక అనుకుంటా, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రికలో మూడవ అధ్యాయం పదవ వచనము. ఆ పేతురు గారు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఆ పదవ వచనంలో అక్కడ ఉంటుంది, యేసుక్రీస్తు వారు ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, దొంగ వలె వస్తాడు. ఆయన దొంగలాగా వచ్చినప్పుడంట ఈ యొక్క ఆకాశములంతా కూడా లయమైపోతాయంట. ఆకాశాలు లయమైపోతాయి. పంచభూతము పంచభూతములు ఆ మహాగాండ్రముతో అవన్నీ కూడా బద్దలైపోతాయి, అవన్నీ లయమైపోతాయి అన్నట్టుగా అక్కడ వాక్యము మనకు కనపడుతుంది. అంటే యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు ఈ అంతమైపోతుందో తెలియదు. ఆకాశాలు అంతమైపోతాయి, భూమి మీద అంతమైపోతాయి, భూములు కూడా అన్నీ లయమైపోతాయి. పంచభూతములు అంటే మీకు అందరికీ తెలుసు. పంచభూతలు కూడా పంచభూతములు కూడా గాండ్రముతో, గాండ్రం పెద్ద శబ్దం వచ్చేసి లయమైపోతాయి అని కూడా బైబిల్ చెప్తుంది. ప్రియులారా, జాగ్రత్తగా ఈ వాక్యాన్ని మీరు గమనించి యేసయ్యను నమ్ముకుందాం. యేసయ్య యేసయ్య రాజ్యంలో నువ్వు నేను మనందరం ఉందాము. దేవుని రాజ్యంలో ఉండాలి. అన్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పాపాన్ని విడిచి దేవుని రాజ్యానికి మనందరం ఉందాం కాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమెన్. ప్రైజ్.